హాయ్ ఫ్రెండ్స్, కర్రసాములో ఒక్కొక్క వరుసలో మీకు చేసి చూపిస్తుంటాను. అలానే ఈ కర్రసాము అనేది మన భారతీయ యుద్ధ కళ, ఇది martial arts లో ఒక భాగం. అలానే వినోదం కోసం పండగల ఏదైనా నవరాత్రుల సందర్భంలో కానీ ఎప్పుడైనా ఆరోగ్యపరంగా చాలా ఉపయోగపడుతుంది. రేపు పొద్దున్న ఆపద టైంలో ఎప్పుడైనా మన సెల్ఫ్ డిఫెన్స్కి వచ్చి ఎవరైనా అటాక్ చేసే టైంలో మనం ఎలాగా అవతల ద్వారా తప్పించుకోవచ్చు అనే దానికి మీకు ఈ వీడియో చేసి చూపిస్తాను. వీడియో చూసి లైక్ చేయండి. దీని పేరు, ఈ కర్రసాముకి వచ్చే పేరు తురకం అంటారు. ఇది ఇరవై నాలుగు కళల్లో పెద్ద కళ అని మా పూర్వీకులు చెప్పేవారు. దాన్ని నేను వాళ్ళు చెప్పుతున్న ప్రకారంగా నేను పాటిస్తున్నాను. ఏదైనా పొరపాట్లు ఉంటే మన్నించండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టార్టింగు ఇక్కడ నుండి ఉద్యాన, ఇక్కడ నుండి జాన ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని కర్రని ఇలా తెచ్చుకోవాలి. స్టార్టింగ్ ఇది పొజిషన్ ఇలా పెట్టుకోవాలి. పొజిషన్ ఇలా పెట్టుకొని ఇగో ఇలా తెచ్చి ఈ కాలు అనేది ముందుకు ఇలా పెట్టి ఈ కర్ర ఇలా వస్తుంది. ఇలా తలపైలు తెచ్చి ఈ కర్రని ఇలా తెచ్చుకొని ఈ కాలు ఇటు రావాలి. ఇలా తెచ్చి ఇగో మళ్ళీ కర్రని ఇలా తలపైకి తెచ్చి ఈ కాలు ముందుకు వస్తుంది. కర్రని ఇలా పక్కకి ఇలా తెచ్చుకొని ఈ కాలు వెనక్కి తీసుకోవాలి. ఈ కాలు వెనక్కి తీసుకొని కర్రని ఇలా తెచ్చుకోవాలి. ఇలాగా మళ్ళీ ఇటువైపు ఇలా కర్రని ఇలా తెచ్చి కాలు ఇలా తీసుకొని కర్ర ఇలా వస్తుంది. ఇలా తెచ్చి కర్రని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మళ్ళీ ఫ్రంట్కి ముందుకు అటువైపు వెళ్ళాలంటే కర్రని ఇలా తీసుకొని ఇలా తీసి కర్రని ఇలా తెచ్చుకొని ఈ కాలు ఎడం కాలు ముందుకేసి కర్రని ఇలా పెట్టుకోవాలి.
ఇలా పెట్టి మళ్ళా కుడికాలుని ఇలా లేపి ఈ కర్రని ఇటువైపు నుండి ఇలాగా ముందుకు ఇలా తెచ్చుకొని ఈ కుడికాలు ముందుకు వేసుకోవాలి. ఇలా వేయాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఎడంకాలు లేపి కుడికాలు ముందుకి కర్ర ఇలా రావాలి. కర్ర ఇలా పైన వచ్చి కాలు ఇలా ముందుకు తీయాలి. ఇలా తీసుకొని ఇటువైపు వేస్తాం. ఇదే కంటిన్యూగా వెళ్ళాలంటే ఇగో ఈ కుడికాలు లేపి కర్రని ఇలా తెచ్చి ఈ కాలు లేపి మళ్ళీ ఇది ఇలాగా మళ్ళీ లేపుకుంటూ ఇలా తీసి మళ్ళీ కర్రని ఇలాగ తెచ్చుకోవాలి. లేదు అట్టుండి ఎదరు అట్టుండి వస్తారు, అట్టుండి వస్తారంటే అప్పుడు ఈ కుడికాలు ముందుకేసి కర్రని ఇలా తీసుకొని ఇలా తెచ్చి ఇలా లాగాలి. ఇలా కాలు కుడికాలు ముందుకేసి ఇగో ఇలా కర్ర ఇలా తీసుకొని ఇలా చూపెట్టాలి. ఇది ఇలాగా. ఇప్పుడు అట్టుండి ఎదరకు వస్తారు, ఎదరకు వస్తారంటే ఇగో కర్ర ఇలా తెచ్చి ఇలా తెచ్చుకొని ఇలా తెచ్చుకొని ఇలా తేవాలి. ఇగో కర్ర ఇలా తీసుకొని ఇలా లేవాలి. ఇలా లేచి ఈ ఈ కాలు ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇలా కర్ర కర్ర వచ్చింది కదా, ఈ కర్రని ఇలా తెచ్చుకొని ఇలా ఈ సైడ్ లాగాలి. ఇలా కూర్చోవాలి. ఇలా కూర్చొని ఇగో ఈ కాలు ఇలా కర్ర ఇలా తెచ్చుకొని ఇటువైపు తెచ్చుకోవాలి. మళ్ళా ఇదే కర్ర ఇలా తీసుకొని ఇలా తీసుకొని ఇలాగొచ్చి ఇలా కూర్చోవాలి. మళ్ళీ ఇదే కర్రని ఇలా తెచ్చి ఇలా తెచ్చి ఇలా ఇలా కూర్చోవాలి. ఇలా కూర్చొని ఇది ఇలా చేయాలి. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏవైనా పొరపాట్లున్నా బాగున్నా కామెంట్ చేయండి.